అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఏంటంటే బెనారస్ ఉన్నాయి, అలాగే ఆర్ట్ సిల్క్ ఉన్నాయి, అలాగే మనకి ఏంటంటే చిన్నాన్లో వచ్చాయి అండ్ సీక్వెన్సీలో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్, బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాము. మీటర్ వచ్చేసి ఇవి వచ్చేసి 150 రూపాయలు పడుతుందండి. అలాగే ఈ వీడియోలోనే 100 రూపీస్ కూడా ఇస్తాను. ఆ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ అలా అన్నానని చెప్పి ఏంటంటే రీసెల్లర్స్ చాలామంది అడుగుతున్నారు తక్కువ చేసి ఇవ్వండి అని. మనం పెట్టేదే 30-40 అండి. ఇంకా తగ్గించి కంప్లీట్గా పెట్టి ఇవ్వాలి అంటే ఇవ్వడం అయితే అవ్వదు. మీరు మీ మార్జిన్ అనేది మీరు ఎక్స్ట్రా వేసుకొని ఎంతైనా ఎక్స్ట్రా వేసుకోండి, ఎంతైనా ఇది చేసుకొని మీరు సేల్ చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. బట్ తగ్గించడం అయితే అవ్వదు. ఎందుకంటే మనం ఇచ్చే మార్జిన్ ఆల్రెడీ మన కస్టమర్లకి రెగ్యులర్గా మన దగ్గర కొనే వాళ్ళందరికీ తెలుసు మనం ఎంత మార్జిన్ వేసుకొని బిజినెస్ అనేది చేస్తున్నాము. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది 150 మీటర్ అండి. బెనారస్ వస్తుంది. మెటీరియల్ చూసుకున్నారు కదా, బెనారస్, సాఫ్ట్ బెనారస్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 150 మీటర్ అండి. అండ్ ఇది వచ్చేసి సీక్వెన్సీ అండి, నెట్టెడ్ పైన సీక్వెన్సీ వర్క్ అనమాట. మంచిగా మనకి పికాక్ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. వర్క్ కూడా చూసుకోండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఎలా పడితే అలా ఉండదు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. బాగుంటేనే నేను మీకు రిఫర్ చేస్తాను, అది కూడా చెప్తున్నాను కదా. ప్రైస్ వచ్చేటప్పటికి మీటర్ 150 రూపీస్ అండి. ఇది వచ్చేసి టమోటా పింక్ అండి. క్లియర్గా చెప్పాలంటే ఈ కలర్ ఎప్పుడూ మనకి వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది. బట్ ఈ రోజు వీడియోలో మాత్రం as it is same colour కనిపిస్తుందండి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 150 షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే 2 బ్లౌజెస్ మీకు సేమ్ షిప్పింగ్లో వస్తాయండి. సింగిల్ బ్లౌజ్ తీసుకున్న షిప్పింగ్ 17 పడుతుంది. 2 బ్లౌజెస్ బెనారస్ తీసుకున్న షిప్పింగ్ 17 పడుతుంది. నేను అది కూడా క్లియర్గా చెప్తున్నాను. సీక్వెన్సీ వర్క్ బ్లౌజులు అయితే 2 బ్లౌజులు మీరు చూస్ చేసుకుంటే షిప్పింగ్ అనేది 90 రూపీస్ పడుతుందండి. ఎందుకంటే సీక్వెన్సీ అంటే ఇవి వెయిట్ ఉంటాయి కదా, దాన్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది మీరు వాట్సాప్లోకి వస్తే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ that మనకి లెంత్ వచ్చేసి 1 మీటర్వే, నేను క్లియర్గా 1 మీటర్ అని మెన్షన్ చేస్తున్నాను. 1 మీటర్ కంటే తక్కువ ఉంటే 90 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ లోపల ఉన్నా కూడా ఇవి ప్రైస్ వచ్చేటప్పటికి 150నే అండి. 149 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ తక్కువ ఉన్నవి తక్కువ ప్రైస్ క్లియర్గా చెప్తానండి. ఇది వచ్చేసి 149 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది, మంచిగా బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసి టమోటా పింక్ కలర్ అండి. చెప్పాను కదా, చినాన్లో మనకి ఏంటంటే సీక్వెన్సీ వర్క్ అనమాట. డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. ప్లెయిన్ శారీ ఏదైనా తీసేసుకొని, అలాగే లెంత్ వచ్చేసి ఇవి 80 సెంటీమీటర్స్ ఇవ్వండి, 60 సెంటీమీటర్స్ ఇవ్వండి, హాఫ్ మీటర్ ఇవ్వండి, 1.5 ఇవ్వండి అని అడుగుతున్నారు. అలా అయితే ఇవ్వడం కుదరదు. ఫోల్డింగ్ టు ఫోల్డింగ్ అండి. ఫోల్డింగ్ టు ఫోల్డింగ్ అంటే మీకు 95 సెంటీమీటర్స్ నుండి 97 అలా సెంటీమీటర్సే వస్తుంది. నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నా. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మనకి వచ్చేసి 149 అండి 1 మీటర్.
నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో మస్టర్డ్ కలర్ అనమాట. టమోటా రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మస్టర్డ్ కలర్ అనమాట. ఇది కూడా మనకి సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. మెటీరియల్ అయితే మనకి సాటిన్ సిల్క్ అండి. సాటిన్లోనే మనకి ఏంటంటే కొంచెం చిన్నాన్ ఫీల్ కూడా ఉంది. బాగుంది మెటీరియల్ పర్టికులర్గా చెప్పాలి అంటే. అండ్ ఇందాక వేసింది ఇది మనకి కింద ఈ కలర్ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది అంతే. రిమైనింగ్ అంతా సేమే అండి, సేమ్ కలరే. ప్రైస్ వచ్చేటప్పటికి 149 మీటర్ అండి. And next one black colour అండి, రా సిల్క్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది, గోల్డెన్ కలర్. మనకు అన్నిటికీ సెట్ అవుతుంది, పర్టికులర్గా ఒక సారీ కానీ కాదు. అండ్ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ బ్లౌజ్గా సెట్ చేసుకోవాలన్నా మీకు రెడ్ కలర్ కానీ, లేదంటే బ్లూ కలర్ కానీ, లేదంటే గ్రీన్ కలర్ కానీ దేనికైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 149 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి ఇది ప్యూర్ ఆర్గంజా వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా అండి. ఆర్గంజా పైన మనకి ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్ అనమాట. ఇది కూడా ఏంటంటే టాప్స్ ఇలాంటి వాటికైనా బాగానే ఉంటుంది. 2 మీటర్స్ అయితే ఉంది. 1 మీటర్ కావాలి అని అనుకున్నా 1 మీటర్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది అంతే అండి, రా సిల్క్ వస్తుంది. రా సిల్క్ పైన మనకి గోల్డెన్ కలర్కి సిల్వర్ కలర్ వర్క్ అండి. యాక్చువల్గా ఇలా కాంబినేషన్ అయితే ఎక్కడ దొరకదు. మనకి ఏంటంటే గోల్డ్ పైన గోల్డ్ అన్న వస్తుంది, లేదంటే సిల్వర్ పైన సిల్వర్ అన్న వస్తుంది, సెల్ఫ్ వర్క్. బట్ మీకు గోల్డెన్కి సిల్వర్ వర్క్ అనమాట, డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 149 షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లాక్ పైన సిల్వర్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి మనకి 80 సెంటీమీటర్స్ అండి. 80 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ లోపల ఎంతైనా ఉండొచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 100 రూపీస్ అండి. ఎందుకంటే మనకి క్వాలిటీని బట్టి, ఫ్యాబ్రిక్ని బట్టి, ఐటమ్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. నేను అది కూడా క్లియర్గా పెడుతున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 99 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా అంతే అండి. మనకి 75 to 80 ఉంటుంది. బట్ ఇదేంటంటే వర్క్ అసలు క్లియర్గా చెప్పాలంటే ఈ సీక్వెన్సీ, ఈ థ్రెడ్ వర్క్ ఇదంతా వచ్చి అసలు ఈ కాస్ట్కి రాదు. ఇది మీటర్ వచ్చేసి 250 అలా ఉంటుంది. బట్ ఇది చిన్న బిట్ ఉంది కాబట్టి ఇది కూడా 100 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మల్టీపర్పస్ బ్లౌజ్ అనమాట. ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయి, రెయిన్బో కలర్స్ మాదిరి అంత కలర్ఫుల్గా అయితే ఉంది. సిల్వర్ పైన లీఫ్ డిజైన్. ప్రైస్ వచ్చేటప్పటికి 99. ఇవి అసలు వితౌట్ బెనిఫిట్ అండి. క్లియర్గా చెప్పాలంటే పడ్డ రేటు కన్నా తక్కువకే ఇస్తున్నాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా అంతే, 100 రూపీస్ అండి. 80 సెంటీమీటర్స్ నుండి 75 నుండి 1 మీటర్ లోపల ఉంటాయి, ఎంతైనా ఉండొచ్చు. ఇది కూడా అంతే అండి.
అండ్ ఇది వచ్చేసి సిల్వర్ ప్లెయిన్ అండి. నెట్టెడ్ పైన మనకి ఇలా సీక్వెన్సీ టైప్ అయితే వస్తుంది, చెమ్కీ టైపు. ఇది కూడా అంతే 100 రూపీస్. అండ్ ఇది వెల్వెట్ అండి. లాస్ట్ టైం ఇచ్చాము 130కి ఇచ్చాము, బట్ ఇవన్నీ ఇప్పుడు 100 రూపీస్కే వచ్చేస్తున్నాయి. ఒక్క పీస్ ఉంది కాబట్టి క్లియరెన్స్ ఎలా ఇస్తున్నాను. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఉండింది ఒక్క పీసు, అందుకనే ఆ ప్రైస్ అయితే ఇస్తున్నాం. ఇది 75 అలా ఉంటుంది. వాటి ప్రైస్ వచ్చేప్పటికి క్రాస్ ఉందండి, బిట్ అయితే క్రాస్ ఉంది. ఇది యాక్చువల్గా 150 to 200 metre ఉంటుంది, బట్ మనకి ఉన్నదే చిన్న బిట్ కదా. ఇది కూడా అంతే 100 రూపీస్ అండి. ఇవన్నీ అంతే 80 సెంటీమీటర్స్ అలా ఉంటాయి, బట్ 100 రూపీస్ అండి. ఏదైనా తీసుకోవచ్చు వీటిల్లో. Red colour and baby pink అండి, and peach pink and Anand blue. అసలు వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ఇవి యాక్చువల్గా ఏంటంటే 1 మీటర్ ఉంటే మనం 150 అలా సేల్ చేయొచ్చు, బట్ ఇవి ఏంటంటే 80 సెంటీమీటర్స్ 75 అలానే ఉన్నాయి. నేను అందుకే ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది క్లియర్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్లో లాస్ట్కే ఇస్తున్న వీడియో. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.